ఏప్రిల్ తొమ్మిది మనకి ఉగాది. కొత్త సంవత్సరం మనకి ఉగాది నుంచి ప్రారంభమవుతుంది. ఉగాది లోపు మీరు ఈ వీడియో చూసి ఒక్క పరిహారం చేస్తే చాలండి, మీ జీవితం మారిపోతుంది. ఇంట్లోనికి డబ్బు వస్తూనే ఉంటుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. అలానే కాకుండా ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. ఉగాది తెలుగు వారికి ఏంటంటే కొత్త సంవత్సరం, అలానే పెద్ద పండుగ కూడా జరుపుకుంటాం. ఉగాదిని మనం కొత్త సంవత్సరంగా కూడా భావిస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే ఉగాది తిథి రోజున ఖచ్చితంగా ఈ పని చేయండి. చాలామంది కూడా ఉగాది రోజు ఈ పనులు చేస్తుంటారు, కొన్ని పరిహారాలు చేస్తారు. ఇంటిని శుభ్రంగా చేసుకోవడం, అలానే కాకుండా చక్కగా ఇంటిని అలంకరించుకోవడం, పెయింట్లు వేయించుకోవడం, ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఉగాదికి మనం అంతటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. అలానే కాకుండా తెలుగువారి మొదటి పండుగ ఉగాది, కొత్త సంవత్సరం ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏంటంటే ఉగాది లోపు ఈ వీడియో చూసి పరిహారం చేసుకున్నట్లయితే అద్భుత ఫలితం వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరం అంతా బాగుండాలి, సంవత్సరం అంతా ఎలాంటి సమస్యలు ఉండకూడదు, డబ్బు ఉండాలి, ఐశ్వర్యం పెరగాలి, ధనాదాయం బాగుండాలి అనుకుంటూ ఉంటారు కదా. పంచాంగం చూపించుకోవడం, పరిహారాలు చేయించుకోవడం, విధి విధానాలు ఆచరించడం, ఇవన్నీ కూడా ఉగాది రోజు మనం చూస్తుంటాం. అలానే కాకుండా ఉగాది రోజు మనం చక్కగా కొత్త బట్టలు ధరించడం, లక్ష్మీదేవి పూజ చేసుకోవడం, అనంతరం ఉగాది పచ్చడి తినడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతుంటాయి. అలానే కాకుండా సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా పంచాంగంలో చూసుకుంటాం కదా. దా దాంతోపాటు మీరు ఈ పని చేయండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. జీవితంలో మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఇంట్లోనే చక్కగా ఆదాయంతో పాటు అన్ని విధాలుగా బాగుండటానికి, మీకు అనుకూలించడానికి, ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా కొత్త సంవత్సరం మీరు చక్కగా ఆనందంగా ఉండడానికి, ఇంటి వాతావరణం మీకు అనుకూలించి అంతా కూడా మంచి ఫలితం రావడానికి ఫలితం సిద్ధిస్తుంది, ఉపయోగపడుతుందండి. కాబట్టి ఖచ్చితంగా ఈ పని చేయండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఉగాది రోజు ఎంత లేని వారైనా సరే కొత్త బట్టలు ధరిస్తారు. అలానే కాకుండా ఉగాది పచ్చడి చేస్తారు. అలానే ఉగాది పచ్చడి తీపి, పులుపు, వగరు, కారం అన్నీ కలిపి ఉగాది పచ్చడి చేసుకుంటాం. జీవితంలో సుఖాలు కష్టాలు అన్నీ కూడా షడ్రుచులతో సమ్మేళనమైంది కదా ఉగాది. పరమ పవిత్రమైనది ఇది. మనం కొత్త సంవత్సరంగా భావిస్తాం. చాలామంది కూడా అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. ఉగాది ముందు రోజు ఏంటంటే ఇంటిని, వాహనాన్ని అలంకరించుకోవటం, దిష్టి తీయడం, బళ్ళకు కూడా దిష్టిలు తీయడం, పూలమాలలు కట్టుకోవడం, స్వస్తి గుర్తులు వేసుకోవడం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదా. కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. చేసే వాళ్ళందరూ ఖచ్చితంగా ఏంటంటే పరిహారాలు చేస్తుంటారు. మంచిగా బాగుంటుంది. మాకు రెండు ఈ సంవత్సరం అసలు కలిసి రాలేదు, ఎందుకో మా ఇంట్లో అన్ని గొడవలే జరుగుతున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, చాలా వరకు కూడా ఇబ్బంది పడుతున్నాం, ఇంటి పరంగా మాకు అస్సలు బాగోట్లేదు, ఏం చేస్తే మన కొత్త సంవత్సరంలో ఉగాది బాగుంటుంది, మళ్ళీ ఉగాది వరకు మేము బాగుండాలి, ఏ ఎలా ఇంట్లో ఏ ఇబ్బంది ఉండకూడదు, బాగుండాలి అనుకునే వాళ్ళు మేము చెప్పే విధంగా పరిహారం చేయండి. పురాణ గ్రంథాల్లో చెప్పబడిన పరిహారం ఎవరైతే కూడా ఉగాది తిథి రోజున ఆచరిస్తారో వారి జీవితం అంతా కూడా చక్కగా సుఖంగా ఉండగలుగుతారు, సంతోషంగా వారి జీవితాన్ని అనుభవించగలుగుతారు. వద్దన్నా సరే డబ్బు రావడం ఖాయమని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పని చేయండి. మనం ఏంటంటే ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతుంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, వాటన్నిటిని కూడా పరిష్కారాలు తెలియక చాలా ఇబ్బంది పడుతుంటాం. ఇంటి పైన మనం అంటే గిట్టని వారు చెడు చేపిచ్చి ఇబ్బంది పెడుతుంటారు కదా. అలాంటి వాటి నుంచి సరే మనం బయటపడాలన్నా బయటికి రావాలన్నా సరే ఇప్పుడు మనం చెప్పిన విధంగా రండి. ఎలా చేయటం వల్ల మనకి అంతా మంచి జరుగుతుంది, మంచి శుభఫలితం కలుగుతుంది, జీవితం మారిపోయి అదృష్ట ద్వారాలు తెరుచుకుని ఇల్లు అనుకూలించి ఇంట్లో అనర్థాలు జరగకుండా గొడవలు జరగకుండా ఇల్లు సుఖ సంతోషాలతో తొలతూగడానికి కూడా ఉపయోగపడుతుందండి ఈ పరిహారం. అందువలన ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. దీని గురించి మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు, శ్రమించాల్సిన అవసరం లేదు. మన ఇంటి పైన ఏదైనా బ్లాక్ మ్యాజిక్ కానీ ఏవైనా సమస్యలు ఉన్నా కూడా వాటి నుంచి కూడా మనం బయటపడతాం. ఏవైనా ఆత్మలు మనల్ని పట్టి పీడిస్తున్నా సరే కూడా వాటి నుంచి కూడా బయటపడడానికి, అలానే కాకుండా మన ఇంట్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది వాటి నుంచి కూడా బయటపడటానికి మనం చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందండి. ఇది ఎలా ఫలితం తెచ్చిపెడుతుంది అంటే చెప్తే నమ్మరు, కానీ చేస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంత బాగా ఇది మనకి సిద్ధిస్తుంది, ఫలిస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టి జీవితాన్ని మారుస్తుందండి. చెడు ప్రభావం లేకుండా చేయడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పగలిగింది. సంవత్సరం అంతా బాగుండాలి, డబ్బు రావాలి, కష్టం ఉండకూడదు, ఇంటి పరంగా బాగుండాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలని చెప్పి పండితులు, జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. మనం ఏం చేయాలంటే మనం ఏం చేయాలంటే ఉగాది కంటే ఒక రోజు ముందు చేయాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక రోజు ముందు చేయాల్సి ఉంటుందండి. పండుగ తిథి రోజున మిట్ట మధ్యాహ్నం అంటే పన్నెండు లోపు పన్నెండు గంటల సమయంలో మాత్రం చేయకండి. మిగిలిన టైంలో ఎప్పుడైనా చేయొచ్చు. మీరు ఏం చేయాలంటే ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం అంటే జాకెట్ ముక్కను తీసుకోండి. నార్మల్గా ట్వంటీ ఫోర్ ట్వంటీ రూపీస్ పెడితే లైనింగ్ క్లాత్ అన్న రెడ్ కలర్ది వస్తుంది, అది తీసుకున్నా పర్వాలేదు. అంత అంత పనికిరాదు, కొంత పీస్ అయితే సరిపోతుందండి. దానిలో ఒక కొబ్బరికాయ పెట్టండి. కొబ్బరికాయ నిండుగా ఉండాలి, మంచిగా ఉండేలా చూడండి. పీచు తీయకుండా తీసుకొని నిండు కొబ్బరికాయ తీసుకున్నా. అనంతరం వచ్చేసి ఏంటంటే హతజోడి మొక్క అని ఉంటుందండి. ఈ హతజోడి అనేది మనకి పూజ స్టోర్స్లో లభిస్తుంది. ఈ హతజోడి వేరు కానీ మొక్క కానీ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మన ఇంట్లో చేతబడి జరిగిన, చెడు ప్రయోగం జరిగిన, ఆత్మలు తిరుగుతున్న, ఆత్మలు మన ఇంటి పైన సంచరిస్తూ ఉన్నాయన్న ఫీలింగ్ కలిగిన, మన ఇంటిలో మనకి కలిసి రాకపోయినా సరే అండి, ఇవి ఉపయోగపడతాయండి. ఈ వేరు హతజోడి అనేది చాలా పవర్ఫుల్ అండి. కొంతమంది ఏంటంటే తాంత్రిక ప్రయోగాలు చేసేవారు, మంత్ర ప్రయోగాలు చేసేవారు ఏవైనా సరే కా ఈ హతజోడి మొక్కను పెట్టి ఖచ్చితంగా మనకి ఇస్తారండి. ఇవి చాలా పవర్ఫుల్ కాబట్టి వీటి వల్ల మనకి నష్టం అయితే జరగదు కాదు, లాభం మాత్రమే జరుగుతుందండి. మన ఇంటి పైన చెడు అనేది పడకుండా, చెడు ప్రభావం మన పైన లేకుండా ఉండడానికి ఇది మనకి రక్షణ కవచంగా పనిచేస్తుందండి. ఇలా హతజోడిని తెచ్చుకొని దారంతో కట్టుకోవాలండి. కట్టిన తర్వాత చిటికెడు పసుపు కుంకుమ తీసుకోవాలండి. కొత్త వస్త్రం తీసుకుంటాం కదా, అందులో కొబ్బరికాయ, హతజోడి మొక్క వేర్లు, పసుపు కుంకుమ తీసుకుని ఒకటున్నా సరిపోతుందండి. దొరకకపోతే ఒకటైనా తీసుకోండి, లేకపోతే రెండు తీసుకోండి. ఇవి మనకి ఇది బయట దొరుకుతుందండి, పూజా స్టోర్స్లో ఎవరైనా ఇస్తారు. మనకి ఇది ఎండిపోయింది వేర్లానే ఉంటుంది కానీ చూడడానికి కొంచెం బాగుంటుందండి. కొంతమంది భయపడుతుంటారు, భయపడాల్సిన అవసరం లేదండి. ఇది చాలా చక్కగా పనిచేస్తుంది, మంచి ఫలితాన్ని మనకి తెచ్చిపెడుతుందండి. ఇది మన ఇంటిని ఏ విధంగా కాపాడుతుందంటే ఒక దైవ శక్తి, దైవిక శక్తితో సమానంగా పోరాడి మన ఇంటిని కాపాడుతుందండి. అంతటి శక్తి దీనికి ఉంటుందని చెప్పవచ్చండి. కాబట్టి హతజోడి ఒక వేరును తెచ్చుకుని, బయట వేరు దొరుకుతుందండి, అది తెచ్చుకొని పూజా స్టోర్స్లో, చాలా పూజా స్టోర్స్లో ఇది అమ్ముతూ ఉంటారండి. పూజా సామాగ్రి అమ్మే దగ్గర ఇది ఖచ్చితంగా లభిస్తుందండి, అక్కడ మనకి లభిస్తుంది. కొంతమంది యాభై రూపాయలు తీసుకుంటారు, కొంతమంది ముప్పై రూపాయలు, మన ఇష్టాన్ని బట్టి తెచ్చుకుని ఒక్కటున్నా సరిపోతుందండి. ఎరుపు రంగు వస్త్రము, కొబ్బరికాయ, అందులో ఈ హతజోడి మొక్క వేర్లు. ఇవి మనకి హతజోడి మో వేర్లను రెండు కలిసిస్తారండి. చిటికెడు పసుపు కుంకుమ మూట ఇవన్నీ మూట కట్టేసి ధూపం దీపం వేసేసి పవిత్రంగా భావించి మనసులో కోరిక చెప్పుకోవాలి. మన కష్టం ఈ రోజు నుంచి తీరిపోయి సంవత్సరం పొడుగునా ధనాదాయం కలిగి ఎలాంటి చెడు ప్రభావం లేకుండా బాగుండాలని చెప్పి మనం అనుకుని ఆ యొక్క మూటను మన ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసుకోవాలండి. ఇలా వేలాడదీసిన తిది రోజు మన సుడి తిరిగిపోతుంది, అదృష్టం పడుతుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, అలానే ధనాదాయం పెరుగుతుంది, ఇంట్లో డబ్బు వస్తుంది. చెడు ప్రభావం అనేది వెళ్ళిపోవడానికి, బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటపడడానికి, అది ఏదైనా సంచరిస్తూ ఉన్న వాటి నుంచి కూడా బయటపడడానికి మనకు ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం పొందండి. ఎందుకంటే ఉగాది పండుగ ఈసారి కొంచెం పవర్ఫుల్గా వస్తుందని చెప్పవచ్చండి. అందువలన ఈ పని చేయండి. నార్మల్గా ఏంటంటే శక్తివంతి రాకపోయినా ఉగాదికి కొంతమంది పరిహారాలు చేసుకుంటారు కాబట్టి ఈ పరిహారాలు చేసుకుంటే ఇంటి పరంగా చాలా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించి ఫలితం పొందండి. ఇలా మూడు సంవత్సరాల నుంచి మనం బయటపడడానికి, చేతపడి భూత ప్రేత పిశాచాలు ఆత్మల నుంచి బయటపడటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుందని చెప్పి చెప్పచ్చు. ఇంకొక పరిహారం, రెండవ పరిహారం గురించి వస్తే ఇది కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అద్భుత పరిహారాన్ని ఇస్తుందండి, జీవితాన్ని మారుస్తుంది. మనకి నరకం అనేది ఎక్కువగా ఉంటుంది, నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. నరదిష్టికి నల్ల రాయి సైతం కూడా పగిలిపోతుందంట. నల్ల దిష్టి నా మనిషిపై ఉందనుకోండి చాలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఎప్పుడు చూసినా ధనమంతా హాస్పిటల్స్కి పోయడం, హాస్పిటల్స్కి పెట్టడం, ఇబ్బంది పెట్టడం, చాలా ఇబ్బంది పడటం, అనారోగ్య సమస్యలు రావడం, నరదిష్టి అనేది పోక ఇబ్బంది పడిపోవటం, ఇవన్నీ కూడా జీవితాన్ని అతలాకుతలం చేసుకుంటాయి. అలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి ఈ ఉగాది తిథి రోజున ఈ పరిహారం ఖచ్చితంగా చేసి చూడండి. ముందు చెప్పిన పరిహారం ఉగాది రోజు చే ముందు చేసుకోండి, ఇప్పుడు చెప్పే పరిహారం ఉగాది రోజు చేసుకోండి. ఆ విధంగా చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పవచ్చండి. ఇది చాలా చాలా బాగా పనిచేస్తుందని చెప్పాలండి ఈ పరిహారం. ఇది చేసుకుంటే ఇంటి పరంగా మనకి ఎంత బాగా పనిచేస్తుందంటే ఈ పరిహారం చెప్తే నమ్మరండి. ఇది చాలా చక్కగా పనిచేసి అద్భుత ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. నరదిష్టితో పాటు ఇంట్లో జరిగేటువంటి అనుకోని ప్రతికూల పరిస్థితులు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎక్స్పెక్ట్ చేయం, ఇలా జరుగుతుందని చెప్పి మనం కలలో కూడా ఊహించిన కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడడానికి, వాటి నుంచి కూడా బయటకు రావడానికి చేసే పరిహారం కాబట్టి చేసుకోండి, ఫలితం వస్తుంది, బాగుంటుంది జీవితం. ఎందుకంటే చాలామంది కూడా బయటకు వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టి ఫలితాలు రాక ఇబ్బంది పడుతుంటారు. ఇవేంటంటే సులభంగా శాస్త్రాల్లో చెప్పబడినవి. ఋషులు, పెద్దవాళ్ళు, పూర్వీకులు ఇవందరూ కూడా ఆచరించారు. ఇవన్నీ వాళ్ళు రూపొందించినవి కాబట్టి వీటిని మనం ఆచరించడం వల్ల, పరిహారం చేసుకోవటం వల్ల మనకి మంచి రిజల్ట్ వస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితం మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి చేయండి, మంచి ఫలితం వస్తుంది. చక్కగా జీవితం మారిపోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకుంటా ఇంట్లో ఉండే సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అంత బాగా పనిచేస్తుంది కాబట్టి నమ్మకంతో చేయండి. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి మంచి జరుగుతుందండి. అద్భుతమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి గ్రంథాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ యొక్క కొత్త సంవత్సరం తిథి రోజున ఎవరైతే పరిహారం చేస్తారో వారి సుడి తిరిగిపోతుందండి. మీరు ఎప్పుడు చెప్పే పరిహారమే కదండి చెప్తారు, ఇందులో కొత్త ఏముంది అనుకోవచ్చండి. గుర్తుపెట్టుకోండి, మనం తిథి వార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. నార్మల్గా అమావాస్య పౌర్ణమి తిథుల్లో చేసినా చేయకపోయినా ఈ కొత్త సంవత్సరం రోజు ఏప్రిల్ తొమ్మిది మంగళవారంతో కూడి వస్తుంది కాబట్టి మంగళవారం తిథి రోజున ఈ పరిహారం కనుక చేసినట్లయితే అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అనేక రకాల సమస్యల నుంచి బయటపడి అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి కూడా పరిహారం బాగా పనిచేస్తుంది. చక్కని ఫలితం తీసుకువచ్చి జీవితాన్ని మారుస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ఆచరించి మంచి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకొని ఈ పరిహారాలు జీవితాన్ని మారుస్తాయి. జీ మన రాతని తిరిగి మారడానికి అవకాశం ఉంటుందండి. ఇంటి పరంగా సుఖ సంతోషాలు, మానసిక ఒత్తిడి ఇంట్లోకి వస్తే ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, భయం వేస్తుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు ఏంటంటే ఈ పరిహారం చేసుకుంటే బాగా పని సిద్ధిస్తుందండి, మంచి రిజల్ట్ ఇస్తుంది.
చాలా వరకు మనకుండే ఇబ్బందిని తీర్చేసి ఇంటి పరంగా బాగుండేలాగా చేస్తుందండి. ఇది చాలామంది కూడా ఏంటంటే మనం బయటకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి చేయించుకుంటాం ఇంట్లో బాగోనప్పుడు. వాళ్ళు కంపల్సరీగా ఇవే వస్తువులు పెట్టి చేపిస్తారండి. దానివల్ల మనకి మనం తెచ్చుకోవాలి. ఇవన్నీ మనకి చాలామందికి సందేహం రావచ్చు, ఎక్కడ దొరుకుతాయి ఏంటండి అని అనుకుంటూ ఉంటారు కదా. ఏం లేదండి, ఇవన్నీ కూడా పూజ స్టోర్స్లోనే దొరుకుతాయి. అన్నీ కూడా పూజ స్టోర్స్లోనే దొరుకుతూ ఉంటాయి. నార్మల్గా పల్లెల్లో పూజ స్టోర్స్ ఉండవు, కానీ టౌన్స్లో సిటీస్లో మాత్రం మనకి పూజ స్టోర్స్ ఉంటాయి కాబట్టి అక్కడ మనకి ఇవన్నీ కూడా ఈజీగా దొరుకుతాయండి. ఇప్పుడు ఇవి పెద్దగా మనకి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. మనం ఎక్కడికైనా పట్టణానికి వెళ్ళినప్పుడు ఈ వస్తువులను తెచ్చుకోవచ్చండి, సరిపోతుంది. మీరు ఏం చేయాలి అంటే ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకుని, ఎరుపు రంగు వస్త్రం ఏంటంటే చాలా మంచిది. మనకి సంవత్సరం పొడుగునా అష్టైశ్వర్యాలే కలిగించడానికి, దరిద్రాన్ని తొలగించడానికి, నరదిష్టి చెడు దిష్టి తొలగిపోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎరుపు రంగు వస్త్రం ఎంతో కొంత ఫలితాన్ని ఇస్తుందండి. అందువలన ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ఇప్పుడు మనం చెప్పేవన్నీ కూడా ఇంటిలో ఉండే సమస్త సమస్యలను తీర్చే పరిహారం. ఏం చెయ్యాలంటే కొబ్బరికాయ ఖచ్చితంగా ఉండాలి. కొబ్బరికాయ బాగా పనిచేస్తుంది. కొబ్బరికాయ పరిహారం అనేది ఏంటంటే కొబ్బరికాయ తీసుకోవాలి, ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి, దాంట్లో పటిక ముక్క, అలాగే కుంకుమ పసుపు చిటికెడు, నాలుగు గ నల్ల గవ్వలు, నవధాన్యాలు, కళ్ళు ఉప్పు. కళ్ళు ఉప్పు చెడు తీసేస్తుందండి. ఈ నవధాన్యాలు కూడా అలాగేనండి. నల్లగవ్వలు దిష్టిని తీసేస్తాయి. నవధాన్యాలు రక్షణ కవచంగా ఉపయోగపడతాయి. శుభకార్యాలు చేసేటప్పుడు నవధాన్యాలు వాడతారు. ఇల్లు కట్టేటప్పుడు, పునాదులు వేసేటప్పుడు నవధాన్యాలతో వేసి చేస్తూ ఉంటాం కదా ఇంటిని కట్టడం. నవధాన్యాలు చాలా మంచివి. నవధాన్యాలు మనకి నవ అంటే మనకు చాలా అద్భుతం అండి. నవధాన్యాలు నవ రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తాయి. అంటే మనకి తొమ్మిది రకాల సమస్యల నుంచి కూడా బయటపడడానికి, తొమ్మిది రకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి నవధాన్యాలు చాలా చక్కగా ఉపయోగపడతాయండి. ఇవి మనకి బాగా అనుకూలిస్తాయి, మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ పటిక ముక్క ఏంటంటే చెడు దిష్టిని తీసేస్తుంది, కనుదిష్టిని కూడా తీసేస్తుందండి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీ తీసేయడానికి ఉపయోగపడుతుంది. కొబ్బరికాయ ఏంటంటే అమృతంతో సమానమైందండి. ఎందుకంటే కొబ్బరికాయ చాలా వరకు దృష్టి దోషాలు తొలగించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. పరిహారం చేస్తే అది పనిచేయదు కాబట్టి ఖచ్చితంగా కొబ్బరికాయ పెట్టాలి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే నల్ల గవ్వల గురించి చెప్పాలంటే నల్ల గవ్వలు మనకి నరదిష్టి మొదలైన వాటి నుంచి మనకి తగలకుండా తీసేసేవి ఈ నల్లగవ్వలండి. ఈ నల్లగవ్వలు గుర్తుపెట్టుకోండి, చాలా చోట్ల నల్లగవ్వలు దొరకవు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో నల్లగవ్వలు కూడా ఈజీగా ఇవ్వరండి. సాధువులకి, పెద్ద పెద్ద వాళ్ళకు మాత్రమే ఇస్తూ ఉంటారు. ఇవ్వమంటే ఇవ్వరు. కానీ పూజ అడిగి తీసి పూజ గది, పూజ స్టోర్స్ దగ్గర మ్యాక్సిమం దొరికే అవకాశం ఉంటుందండి. చిన్నది ఒక ఐదు రూపాయలు, పెద్దది ఒక పది రూపాయలు ఉండే అవకాశం. కనీసం ఒక రెండు గవ్వలు తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుని పరిహారం చేయండి. ఒక వస్త్రం పరచడం, కొబ్బరికాయ పెట్టడం, చిటికెడు పసుపు, కుంకుమ, అలాగే పటిక ముక్క, కొంచెం అంతా కళ్ళు ఉప్పు అండ్ ఈ నా ఒక టీ స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, అలాగే ఈ నల్ల గవ్వలు తీసుకుని రెండు కానీ నాలుగు కానీ పెట్టుకోవచ్చండి. నవధాన్యాలు ఇవన్నీ కూడా పోసేసి మూట కట్టుకున్న సింహద్వారం దగ్గర ఇంటికి వేలాడదీయాలి. ఎలా వేలాడదీయాలి అంటే దానికి ధూపదీప నైవేద్య ధూపాలు చూపించాలండి. చూపించి పూజ గదిలో ఒక పదిహేను నిమిషాలు కానీ ఒక పదహారు నిమిషాలు కానీ పూజ గదిలో ఉంచుకోవాలండి. పెట్టుకున్న అనంతరం వాటిని తీసేసి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీస్తే ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. నరదిష్టి, చెడు దిష్టి, ఇంట్లో జరిగే కొన్ని సంఘటనలు, ఈ గొడవలు, కొట్లాట్లు అన్నీ దూరం అయిపోతాయండి. అద్భుతంగా పనిచేసే పరిహారం కాబట్టి బాగా ఆచరించండి. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేస్తారో వారికి అంతా మంచి జరిగి అద్భుతమైన రిజల్ట్ రావడం అనేది మనం చూడగలుగుతామని గ్రంథాలు శాస్త్రాలు చెప్పబడుతుంది. కాబట్టి మనకి మంచి ఫలితం రావాలన్న జీవితం మారిపోయి ఉగాది వరకు మళ్ళీ ఉగాది వరకు మంచి జరగాలనుకునేవారు, నరదిష్టి నుంచి బయటపడాలి అనుకునేవారు తప్పకుండా ఇది చెయ్యండి. అదృష్టం ఐశ్వర్యంతో పాటు మంచి శుభ ఫలితాలను ఇస్తుందండి. ఇది మంచి శుభ ఫలితాలను ఇస్తుందండి. ఇది బెస్ట్ పరిహారం అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.